Welcome to GV news. దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు కల్పించాలని క్రైస్తవ సంఘాలు కర్నూలు కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. 1950 రాష్ట్రపతి ఉత్తర్వులలోని పేరా 3ని రద్దు చేయాలని, 1950 ఆర్డినెన్స్లో ప్రత్యేకించి క్రైస్తవ దళితులకు దళిత హోదాను తీసివేశారని వారు అన్నారు. అయితే 1956 సంవత్సరంలో బౌద్ధ మతస్థులకు, జైనులకు, సిక్కులకు తిరిగి దళితులుగా పరిగణించారని, కానీ క్రైస్తవ్యంలో ఉన్న దళితులను మాత్రము దళిత హోదా కల్పించలేదని, క్రైస్తవులపై భారత ప్రభుత్వము వివక్షను చూపిస్తున్నారని, మరి భారత రాజ్యాంగం ఇష్టం వచ్చిన మతాన్ని అనుసరించడానికి రాజ్యాంగపు హక్కు కల్పించింది కాబట్టి మా హక్కులను పరిరక్షించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వారు డిమాండ్ చేశారు. క్రైస్తవులకు దళితుల జాబితాలో చేర్పించి ప్రభుత్వము ఆదుకోవాలని, we demand equal rights, we demand justice అని Reverend Doctor KJ Vijay Kumar, senior సంఘ కాపరి, మిలీనియం బాప్టిస్ట్ చర్చ్, కర్నూలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ డేవిడ్, ఫాదర్ ప్రతాప్ రెడ్డి మరియు క్రైస్తవ సంఘముల వారు పాల్గొన్నారు.
ప్రభుత్వము 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్లో ప్రత్యేకించి దళితులకు ఎస్సీ హోదాను తీసివేశారు. అయితే బౌద్ధ మతస్థులు, జైనులకు, సిక్కులకు 1956వ సంవత్సరము తిరిగి ఎస్సీ హోదా కల్పించారు. క్రైస్తవ్యాన్ని స్వీకరించిన దళితులకు మాత్రము ఎస్సీ హోదా కల్పించకుండా మరి క్రైస్తవులపై భారత ప్రభుత్వము వివక్షను చూపుతూ ఉన్నారు. మరి భారత రాజ్యాంగము ఇష్టం వచ్చిన మతాన్ని అనుసరించడానికి మా భారత రాజ్యాంగం హక్కును కల్పించింది. కాబట్టి మా హక్కులను పరిరక్షించమని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచూ ఉన్నాం. క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చి మరి మమ్మలను కూడా దళితుల స్థితిలో ఉన్నత స్థితిని కల్పించాలని కోరుతూ ఉన్నాము. We demand equal rights, we demand justice.
Reverend Doctor KJ Vijay Kumar, senior సంఘ కాపరి, Millennium Baptist Church, Kurnool city.
SCBC commission సెక్రటరీగా పనిచేస్తున్నాము. మేమందరం కర్నూలు జిల్లా నుంచి ఫాదర్సు, సిస్టర్సు, విశ్వాసులందరూ కూడా ఈ కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర మన గాంధీ విగ్రహం దగ్గర ధర్నా చేయటానికి బలమైనటువంటి కారణం ఏమిటి అంటే, క్రైస్తవుల జీవితాలలో ఈరోజు బ్లాక్ డేగా పరిగణిస్తున్నాము. ఎందుకు అని అంటే, అప్పటి రాజేంద్ర ప్రసాద్ 1950 సంవత్సరంలో ఆయన ఒక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చారు. హిందూ మతమును తప్ప ఏ మతమును స్వీకరించినా వారికి దళిత హోదా, ప్రత్యేక హోదా ఇవ్వబడదు అని ఖరాఖండిగా చెప్పారు. ఆ తర్వాత 6 సంవత్సరాలకు సిక్కులకు ఈ యొక్క ప్రత్యేక హోదా ఇచ్చారు, బౌద్ధులకు ఈ ప్రత్యేక హోదా ఇచ్చారు. ఇతరులకు ఇచ్చినప్పుడు క్రైస్తవులకు మాకు కూడా ప్రత్యేక హోదా ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాము. ఇది దాదాపుగా 75 సంవత్సరాల పోరాటం. ఇది ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 10 సంవత్సరాల పోరాటం కాదు, 75 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము. క్రైస్తవుల యొక్క మాటలను ఆలకించండి, మా యొక్క డిమాండ్ను స్వీకరించండి. మా అందరికీ కూడా భారతావనిలో ఉన్నటువంటి మా అందరికీ కూడా దళితులందరికీ, దళిత క్రైస్తవులందరికీ ప్రత్యేకమైనటువంటి స్టేటస్ హోదా ఇవ్వాలి అని పరిగణిస్తూ ఉన్నాము. మీరు దయచేసి గవర్నమెంట్ అంతా కూడా ప్రధాని మోదీజీ గారు, మీరు మా దళితుల పక్షాన ఉండి మా అందరికీ కూడా దళిత స్టేటస్ ఇవ్వాలని మిమ్మల్ని దయతో కర్నూలు మేత్రాసనము నుండి మేమందరము కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Father Bhaskar, SCBC commission, Kurnool మేత్రాసనం.
దేశ.